నమస్తే, welcome to Rudra T V. టీమిండియాపై Lord's టెస్టులో గెలిచి ఫుల్ జోష్లో ఉన్న ఇంగ్లాండ్ జట్టుకు ఐసీసీ ఊహించని షాక్ ఇచ్చింది. ఇండియాతో లార్డ్స్ వేదికగా ఇటీవలే ముగిసిన మూడవ టెస్టులో స్లో ఓవర్ రేట్ కారణంగా ఇంగ్లాండ్కు ఐసీసీ పది శాతం జరిమానా విధించింది. జరిమానాతో పాటుగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు స్టాండింగ్స్, రెండు ఐసీసీ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్లను ఇంగ్లాండ్ కోల్పోయింది. దీంతో లార్డ్స్ టెస్టులో గెలిచిన ఇంగ్లాండ్కు ఐసీసీ వరుస షాక్లు ఇచ్చింది. లార్డ్స్ టెస్ట్లో ఇంగ్లాండ్ జట్టు ఇండియా రెండవ ఇన్నింగ్స్ లో పది నిమిషాల పాటు ఆలస్యం అయినట్లు ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ ఈ నేరానికి పాల్పడినట్లు ఐసీసీ ఓ ప్రకటనలో వెల్లడించింది. I C C World Test Championship rules లో భాగంగా article sixteen point eleven point two ప్రకారం ఒక జట్టుకు ప్రతి తక్కువ ఓవర్కు ఒక పాయింట్ జరిమానా విధించబడుతుంది. ఇంగ్లాండ్ రెండు ఓవర్లు ఆలస్యం వేసిన కారణంగా రెండు పాయింట్లలో కోత విధించారు. పాయింట్లు కట్ చేయడంతో World Test Championship standings England ఇరవై నాలుగు నుంచి ఇరవై రెండుకు పడిపోయింది. ఆస్ట్రేలియా తర్వాత పాయింట్ల పట్టికలో రెండవ స్థానంలో ఉండే ఛాన్స్ కోల్పోయింది. ప్రస్తుతం వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో ఆస్ట్రేలియా టాప్లో ఉంది. ఇటీవలే వెస్టిండీస్ పై కమిన్స్ సేన మూడు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ను మూడు సున్నా తేడాతో విజయం సాధించిన తర్వాత అగ్రస్థానంలో కొనసాగుతుంది. శ్రీలంక రెండవ స్థానంలో ఉంది. ఇంగ్లాండ్ మూడవ స్థానంలో, ఇండియా నాలుగవ స్థానంలో ఉంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ సైకిల్లో న్యూజిలాండ్, పాకిస్తాన్, సౌత్ ఆఫ్రికా ఇంకా ఎలాంటి మ్యాచ్లు ఆడలేదు. ఇటీవల జింబాబ్వేతో ముగిసిన టెస్ట్ మ్యాచ్ సిరీస్లో డిఫెండింగ్ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్ సౌత్ ఆఫ్రికా జింబాబ్వేను రెండు సున్నా తేడాతో ఓడించిన జింబాబ్వే ప్రస్తుత WTC సైకిల్లో భాగం కానందున ఆ సిరీస్ను పరిగణలోకి తీసుకోలేదు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.